నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వైబ్రెంట్ విజయ గారు. నమస్తే మ్యామ్.
నమస్తే స్వప్న.
మేడం, మీరైతే కనుక మనకి రకరకాల మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ మన ప్రేక్షకుల కోసం తెలియజేస్తూనే ఉన్నారు.
అవును.
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న చేసాము, అట్లానే జనవరి ఫస్ట్ మేనిఫెస్టేషన్ కూడా చాలా మంది చేశారు మేడం. సో కొంతమంది అయితే సక్సెస్ అయ్యామని మనకి కామెంట్స్ చేశారు, అలాగే మీకు కాల్స్ చేసి కూడా కొంతమంది డౌట్స్ అడిగారు, అలాగే మేనిఫెస్టేషన్ సక్సెస్ అయింది కూడా అని మీకు తెలియజేశారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు నేను అడగబోయేది వచ్చేసి మనకి థర్డ్ జాన్, ఇది వచ్చేసి ఫస్ట్ ఫుల్ మూన్ అండ్ మనకి pournami రాబోతుంది.
అవును.
మీరు ఎప్పుడు కూడా pournami అనేది చాలా మేనిఫెస్టేషన్కి ఒక పవర్ఫుల్ డే అని చెప్తూ వస్తూ ఉంటారు.
అవును.
సో ఈ పవర్ఫుల్ డేని మేము ఎలా యూటిలైజ్ చేసుకోవాలంటారు, ఒక్కసారి మీరే చెప్పరా?
షూర్ స్వప్న, మంచి క్వశ్చన్ అడిగారు. ప్లస్ pournami వస్తుంది జాన్ ఫస్ట్. మనము ఆల్రెడీ ఒక టెక్నిక్ ఫాలో అయ్యాము. చాలా ప్రేక్షకుల నుంచి చాలా మంది కాల్ కూడా చేసి డౌట్స్ క్లియర్ చేసి మరీ చేసుకున్నారు. So I'm happy for it.
అవును.
అయితే ఇప్పుడు మనకు వచ్చేది third Jan two thousand twenty six. ఇది కూడా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ పోర్టల్ ఓపెన్ అయ్యే ఛానల్ అనమాట.
ఓకే.
So it's like the best Jan two thousand twenty six నుంచి మీరు అనుకున్నది సాధించాలి అని ఒక పోర్టల్ ఓపెన్ చేసినట్టు డివైన్ ఎనర్జీస్ ఆ రోజు చాలా ఎక్కువ ఉంటుంది అని అర్థం.
ఓకే.
పోర్టల్ ఓపెన్ అవుతుంది అంటే మూన్ ఎనర్జీ మనకు తోడ్పడుతుంది అని అర్థం.
అంటే ఈ న్యూ ఇయర్లో ఫస్ట్ డే అన్నమాట మనకు అట్లాగా.
ఎస్, pournami వస్తుంది కాబట్టి దీన్ని ఎలా మనము యూస్ చేసుకోవాలి మనకు మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి.
ఓకే.
సి, అన్నిటికీ ఒక లెక్క అనేది ఉంటుంది యూనివర్స్లో. సో మనం ఏం చేస్తున్నామో దానికి పది రెట్లు ఇవ్వడానికి ఎప్పుడు యూనివర్స్ ఓపెనే ఉంటుంది. అంటే miracles are happening every moment, ఎప్పుడు జరుగుతూ ఉంటుంది.
okay.
మనం ఎప్పుడు దాన్ని అర్థం చేసుకొని మన సైన్ని మనం ఎప్పుడు పంపిస్తామో అది మేనిఫెస్టేషన్ అయిపోతుంది.
ఓకే.
సో ఇది ఎందుకు చెయ్యాలి అనుకుంటే ఈ టైంలో ఆ డివైన్ ఎనర్జీస్ మీకు తోడ్పడుతుంది కాబట్టి చెయ్యాలి. ఓకేనా స్వప్న? సో టెక్నిక్ ఏంటి అనేది చెప్తాను. స్టార్టింగ్ ఆఫ్ the year కాబట్టి మనము అది సాటర్డే వస్తుంది, థర్డ్ జాన్. ఎప్పుడైనా pournami సాటర్డే వస్తుంది అనగానే మీరు ఫస్ట్ రిలీజ్ చేసేయండి. అంటే పాస్ట్ మిస్టేక్స్ మనము తెలిసో తెలియకనో ఏవో కొన్ని మిస్టేక్స్ చేస్తుంటాం, లేదా యాంగర్ ఉంటుంది, లేదా కొంచెం ఈర్ష్య కలిగి ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ ఒక పేపర్లో, వైట్ పేపర్, నోట్బుక్లో కాదు, ఒక వైట్ పేపర్లో లైన్స్ ఉన్నా పర్వాలేదు, ఒక బ్లాక్ పెన్తో మొత్తం రాసేయండి.
ఓకే.
ఆ తర్వాత ఆ పెన్, ఆ పేపర్ని మీరు రెడ్ పెన్తో క్రాస్ చేసేయండి.
Okay.
This is not what I want in my life అన్నట్టు యూనివర్స్కి నేను సైన్ ఇస్తున్నాను.
హ్మ్.
ఆ తర్వాత దీన్ని లిట్ చేసేయండి.
ఓకే.
ఇదంతా ఎప్పుడు చేయాలి అంటే ఈవినింగ్ టైంలో అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ చేసేయండి.
హ్మ్.
Evening time seven o'clock నుంచి మన money energy plus moon energy మనకు స్టార్ట్ అవుతుంది రిఫ్లెక్ట్ అవ్వడం, మన జీవితంలోకి ఎనర్జీ అనేది ఎంటర్ అవ్వడం మొదలవుతుంది.
ఓకే. ఆ!
సెవెన్ లెవెన్ నుంచి నైన్ లెవెన్ అనుకోండి.
ఆ!
So it's around that evening time you have to do this ritual.
Okay.
ఓకేనా?
హ్మ్.
ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఆల్రెడీ మనకు మనము సూర్య ఎనర్జీ అన్నాను, సన్ ఎనర్జీ ఉంటుంది అంటున్నాను కదా. జాన్ ఫస్ట్ నుంచి మనకు సన్ ఎనర్జీ అనేది బాగా రిఫ్లెక్ట్ అవుతుంది.
హ్మ్.
మీరే చూడండి, ఈ టూ డేస్ నుంచి మనం అనుకునే పనులని మనం చకచకా చేసుకుంటున్నాం.
హ్మ్.
అంటే ఒక రకమైన ఒక మంచి ఎనర్జీ మనకు వస్తుందా లేదా అనిపిస్తుంది కదా.
అవును.
So there is some change in the portal. పోర్టల్లో చేంజెస్ అనేది నడుస్తుంది కాబట్టే అవుతుంది, ఇది నమ్మాలి.
ఓకే. ఆ!
తర్వాత ఈ సన్ ఎనర్జీని నేను ఎలా ఎన్కాష్ చేసుకోవాలి అనే దగ్గరికి వస్తే మీరు హల్దీ, పసుపు, పసుపులో యాంటీసెప్టికే కాకుండా హీలింగ్ పవర్ అనేది ఉంటుంది.
హ్మ్. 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 పసుపు. హ్మ్. హ్మ్.
సో ఈ హీలింగ్ పవర్ని మనం ఆ రోజు వాడాలి. ఇంతవరకు అర్థమైంది కదా.
హ్మ్.
అయితే ఈ హల్దీని ఆ రోజు మనము జస్ట్ ఒక చిటికెడు హల్దీని మన నోట్బుక్లో రాసే సంకల్పానికి జస్ట్ స్ప్రెడ్ చేయండి,
హ్మ్. హ్మ్. ఓకే. అంటే దాని మీద ఇట్లా వెయ్యాలంటారా?
వెయ్యాలి.
ఓకే.
ఆ పేపర్ మీద వేసి మన ఉద్దేశాన్ని రాయాలి.
హ్మ్. అంటే పు అంటే మీరంటున్నది ఫస్ట్ మనం ఎలా ఓం అని చెప్పి స్టార్ట్ చేస్తామో, అట్లాగా ఫస్ట్ పసుపు జల్లినాక ఇందాక మీరు చెప్పినవన్నీ రాయాలంటారా?
సింపుల్. ఇప్పుడు చెప్ చెప్పినవన్నీ రాసి అది బర్న్ చేయడం అయిపోయింది.
ఓకే.
అదొక పద్ధతి, అదొక పద్ధతి.
అది వేరు. ఓకే. ఇది నెక్స్ట్ స్టెప్పా?
నెక్స్ట్ స్టెప్ అంటే ఇప్పుడు మురికి నీళ్ళు ఉందనుకోండి కప్పులో, మనం ఏం చేస్తాం?
ఓకే. హ్మ్.
ఫస్ట్ దాన్ని పడేసిన తర్వాతే కొత్తదనాన్ని తెచ్చుకుంటామా?
అవునవును. ఫస్ట్ క్లీన్ చేసుకున్నాక అంతే అంతే. ఓకే.
ఎగ్జాక్ట్లీ,
సో, పాస్ట్ ఉన్న రిగ్రెట్స్ అన్నీ మనం పేపర్ మీద రాసేసి, ఆ పేపర్‌ని లిట్ చేసేసేయాలి.
అంతే.
ఇది నెక్స్ట్ స్టెప్ మీరు చెప్తూ.
నెక్స్ట్ స్టెప్, నెక్స్ట్
ఇంకో పేపర్ తీసుకొని దాని మీద పసుపు జల్లాలి.
పసుపు చల్లాలి.
ఓకే.
పసుపు చల్లేసి మనము మనకు కావలసిన దానిని ఇంటెన్షన్ని రాయాలి.
హ్మ్. ఓకే.
అండ్ బెస్ట్ థింగ్ ఏం చేయాలి అంటే ట్వెల్వ్ మంత్స్కి ట్వెల్వ్ గోల్స్ పెట్టుకోండి.
హ్మ్. ఓకే. హ్మ్.
మంత్ వైజ్గా ట్వెల్వ్ మంత్స్కి నేను ట్వెల్వ్ గోల్స్ అని పెట్టుకుంటాను అని రాయండి.
హ్మ్.
ఇది ఎందుకు రాయాలి అంటే సన్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే డిసిప్లిన్ ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి. సన్ ఎప్పుడు మీరు అనుకోవచ్చు కదా టైంకి వస్తారు, టైంకి పోతారు.
అవును.
అదేవిధంగా మనం ఈ మూన్ ఎనర్జీ ప్లస్ సన్ ఎనర్జీని మనం ఈ రోజు ఈ third Jan two thousand twenty సిక్స్కి యూటిలైజ్ చేసుకుంటున్నాం.
హ్మ్.
సో డిసిప్లిన్, కమిట్మెంట్, కన్సిస్టెన్సీ, అలాంటి ఒక క్లారిటీని మన మైండ్కి మనం తెచ్చుకున్నాం అనుకోండి.
హ్మ్.
ఇది మనం రాత్రి చేస్తున్నాం కాబట్టి సబ్ కాన్షియస్ ఎప్పుడూ నైట్ పడుకోంది అన్నాను కదా, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది కాబట్టి మీరు మీ ఇంటెన్షన్స్ని, గోల్స్ని ట్వెల్వ్గా మంత్ వైజ్ రాసిన తర్వాత డైలీ మీరు ఏం చేయబోతున్నారు అనే దాని మీద ఒక క్లారిటీ.
అవును. హ్మ్.
అంటే మార్నింగ్ సిక్స్కి లేస్తాను అనుకున్నాను అనుకోండి, సిక్స్ టు సెవెన్ ఈ పని, సెవెన్ టు నైన్ ఈ పని అనుకుంటూ ఒక డైలీ ప్లాన్ కూడా రాసి ఉంచండి.
ఓకే. ఓకే.
సి ఈ రాయడం వరకే మీ వంతు.
హ్మ్.
ఎలా జరుగుతుంది, ఎలా అవుతుంది, ఎప్పుడు అవుతుంది అనేది విశ్వం చూసుకుంటుంది. కాబట్టి మీరు దీన్ని ఫెయిత్ఫుల్గా ఫుల్ హ్యాపీనెస్తో క్రియేట్ చేయండి. సి మనం వచ్చిందే సృష్టికి క్రియేషన్ కోసం.
ఓకే. హ్మ్.
So as a creator do it. ఇది చేయడం మన వంతు, చేసి చూపించడం యూనివర్స్.
ఓకే.
నేను అన్నాను కదా మిరాకిల్స్ ఎప్పుడూ నడుస్తుంది అని. ఆ మిరాకిల్స్ రావడమే, మన దగ్గరికి రావడమే మనం అట్రాక్ట్ చేస్తాము మనీ పరంగా కూడా Swapna. So it's not only for money, for health, relationship, ఏదైనా ఈ పోర్టల్ని మీరు యూటిలైజ్ చేయండి పక్కాగా.
Okay madam. మీరు చెప్పినట్టు చేస్తాము. నెక్స్ట్ ఈ పేపర్‌ని ఏం చేయాలంటారు?
అవును. సో ఫస్ట్ మనం రిలీజ్ చేసాం కదా, ఫస్ట్ రాసాము, దానికి క్రాస్ చేసి లిట్ చేసేసాం కదా, దాన్ని మనం ఫ్లష్ అవుట్ చేసేస్తాము.
హ్మ్. లిట్ చేసేసాం కదా! హ్మ్. హ్మ్.
Otherwise you can just put it in the soil. ఎక్కడన్నా చెట్లో మట్టి ఉంది అంటే అందులోకి పెట్టేయండి, లేదా మనం లిట్ చేసిన యాషెస్ ఉంటుంది కదా, దాన్ని మనం ఫ్లష్ అవుట్ అన్నా చేయొచ్చు.
ఓకే. ఓకే.
ఈ రెండు చేయొచ్చు.
హ్మ్.
ఇది చేసిన వెంటనే స్వప్న మీకు ఎలా అనిపిస్తుందంటే చాలా బరువు తగ్గినట్టు అవుతుంది, లేదా మనకు ఏడుపు వస్తుంది ఫస్ట్ రిలీజ్ ఎక్సర్సైజ్లో ఎప్పుడైనా.
హ్మ్. అవును కదా! హ్మ్.
ఎందుకంటే బాధని మనం రాసాము ప్లస్ రిలీజ్ చేసాం, అయిపోయింది.
హ్మ్.
Okay, and the next paper is all about your energy, అంటే ఫ్యూచర్ ఎనర్జీ కాబట్టి దానికి మనం ఆల్రెడీ ఒక ఎనర్జీ యాక్టివేట్ చేసాం కాబట్టి అది మన లాకర్లో పెట్టచ్చు, లేదా ఆల్టార్ పూజా రూమ్లో పెట్టుకోవచ్చు, అండర్ the pillow కూడా పెడతారు.
ఫ్యూచర్. అవును. హ్మ్. ఓకే.
అండర్ the పిల్లో పెట్టేటప్పుడు జస్ట్ ఎన్షోర్ మీరే అది చదువుతున్నారు అని చూడకూడదు.
హుహు. ఓకే. ఇంకెవరు చూడకూడదు ఓపెన్ చేసి.
సో ఆల్మోస్ట్ ఈ త్రీ టెక్నిక్స్ వాడచ్చు.
ఓకే.
అండర్ the pillow లేదా లాకర్లో పెట్టేయండి, లేదా ఆల్టార్లో పెట్టండి.
హ్మ్. ఇప్పుడు అంటే మంత్లీ గోల్స్ కింద రాసుకోమన్నారు కదా మేడం. అది రీచెక్ చేసుకోవాలా మనం ఎప్పుడైనా? లేకపోతే జస్ట్ అలా పెట్టి వదిలేయాలా?
రాయడం వరకు మన వంతు. అది కావాలంటే మనం నెక్స్ట్ పౌర్ణమికి దాన్ని మనం మళ్ళీ రివ్యూ చేయొచ్చు.
ఓకే.
ఎప్పుడైనా పౌర్ణమి వచ్చేదే రీఛార్జ్ చేయడానికి అంటాను కదా, ఒక్కొక్కసారి మనం రీఛార్జ్ చేయాలి అంటాను కదా.
హ్మ్. అవును.
So that time already manifestation అయినవి మనము దాన్ని మనము thank you universe for this అని అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చే మంత్ వైజ్ దాంట్లో ఇంకా మీకు ఏం మేనిఫెస్ట్ కావాలో రివ్యూ చేసి దాన్ని మనం మళ్ళీ రాసి నెక్స్ట్ పౌర్ణమికి దాన్ని మనము మళ్ళీ రివ్యూ చేయొచ్చు.
హ్మ్. చెప్పేస్తాం.
అంటే ఇది ప్రాసెస్ నడుస్తూ ఉండాలి.
హ్మ్.
ఈ ప్రాసెస్లో మీకు ఫస్ట్ ఏంటవుతుంది అంటే క్లారిటీ అనేది నాకు వస్తుంది, నాకు ఏం కావాలి అనే దాని మీద. సో సబ్కాన్షియస్లీ నాకు క్లారిటీ అనేది ఉంది. సెకండ్, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. నేను అన్నాను కదా, డిసిప్లిన్, కమిట్మెంట్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం కాబట్టి ఆ కమిట్మెంట్ని నేను చూపిస్తున్నాను pournami రోజు.
అవును.
ఆ తర్వాత ఇమోషన్గా కూడా నువ్వు బ్యాలెన్స్ అయిపోతావు.
హ్మ్.
అంటే ఇమోషన్స్ వచ్చినప్పుడు నేను ఏం చేయాలి, నా ఎనర్జీని నేను ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలి అనే ఆలోచనలో ఉంటాం.
హ్మ్.
హ్యూమన్కి ఇమోషన్ రావడం సహజం, that's that's natural కదా.
కామన్. హ్మ్. హ్మ్.
ఆ ఇమోషన్ని నేను ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, మంచిగా లేదా నాలో పెట్టేసుకుంటున్నానా అనేది ఈ రిలీజ్ ఎక్సర్సైజ్లో వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
సో ఇలా మన ఎనర్జీని మనం రీఛార్జ్ చేయాలి, ప్లస్ ఇంటాక్ట్గా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ప్లస్ మన ఎనర్జీని మనం దేనికి వాడాలి అనేటప్పటికి మనం మన స్కిల్ని పెంచుకోవడానికన్నా వాడాలి, లేదా మనం అట్రాక్ట్ చేయడానికన్నా వాడాలి. అంటే పాజిటివ్గా ఉండడానికి ఇవన్నీ దోహదపడతాయి అన్నమాట.
హ్మ్.
So this is how it works.
డెఫినెట్‌గా. Okay madam. అయితే ఈ పౌర్ణమికైతే ఎంతమంది యుటిలైజ్ చేసుకుంటారో మీరు చెప్పిన ఈ టెక్నిక్‌ని చూద్దాము.
Yes,
తప్పకుండా కామెంట్ చేయండి. Thank you ma'am.
sure Swapna.